మరో హామీ. అవును, జూన్ రెండునే మరో హామీ అయితే రాబోతుంది. మరో హామీ షురూ చేస్తున్నారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వేళ అమలుకు శ్రీకారం. సోనియా గాంధీ చేతుల మీదుగా మరో కొత్త పథకం ప్రారంభం. ఈసీ అనుమతి కోరనున్న ప్రభుత్వం. తుక్కుగూడలో telangana ఆవిర్భావ బహిరంగ సభ. రాహుల్, ప్రియాంక, ఖర్గేలకు కూడా ఆహ్వానం. నాలుగైదు రోజుల్లో ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. పది లక్షల మంది జన సమీకరణకు కసరత్తు కూడాను. telangana ఆవిర్భావ దినోత్సవం ఎన్నికల సమయంలో అంటే వాన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో కీలకమైన మరో వాగ్దానాన్ని అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరో కీలక హామీ అంటే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కీలక హామీ అయితే ఉందన్నమాట. సో దాన్ని అమలు చేసేందుకు వీరైతే కసరత్తు అయితే మొదలుపెట్టారు. మనకు జూన్ రెండునే telangana ఆవిర్భావం దినోత్సవం రోజే మహిళలకు స్వాతంత్రం వచ్చినట్టుగా వారికి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకైతే పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారన్నమాట. రేషన్ కార్డు ఉండి రేషన్ కార్డులోని వారికి పేరుంటే సరిపోతుందన్నమాట. వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే ఇస్తారు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.